Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. ఈరోజు జరగబోయే జూనియర్ మరియు సీనియర్ విభాగానికి చెరుకుపల్లె గ్రామం, చెరుకుపల్లె మండలం, బాపట్ల జిల్లా నాటు పూటి ఎడ్ల పోటీలండి. ఎక్కడి నుంచి వచ్చారు బాబాయ్?
కోటలూరు మండలం, కృష్ణా జిల్లా, చిన్నపులిపాక.
చిన్నపులిపాక.
చిన్నపులిపాక, RVS bulls.
RVS bulls. ఈ గిత్త పేరు ఏం పేరు బాబాయ్?
పేర్లు పెట్టుకోలేక మేము.
ఈ గిత్త పేరు బాబాయ్?
White tiger.
White tiger.
ఈ గిత్త పేరు వైట్ టైగర్ అండి. ఈ రెండు జతలు.
ఇది బ్యూటీ టైగర్.
మరి చెప్పు అది కూడా.
ఇది బ్యూటీ టైగర్.
గిత్త పేరు బ్యూటీ టైగర్ అండి.
ఇది వైట్ టైగర్.
ఈ రెండు జతలు RVS bulls అండి. చిన్న పులిపాక, కృష్ణా జిల్లా అండి ఇవి గిత్తలు.